నల్గొండ పట్టణ మున్సిపాలిటీ పరిధిలోని గంధవారిగూడెం అక్కలాయపల్లిలో నెలకొన్న శ్రీ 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 జగద్గురు బాలయోగిని మాణికేశ్వరి మాత ఆశ్రమంపై పీఠాధిపతిగా సర్వహక్కులు మాకే ఉన్నాయని ఈశ్వరి మాత మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మా తండ్రి గారు స్థాపించినటువంటి ఈ ఆశ్రమంపై సర్వహక్కులు మాకే ఉన్నాయని కొందరు ఆరోపిస్తున్నట్లుగా మేము కబ్జాదారులం కామని కోర్టు ఉత్తర్వుల ప్రకారం నడుచుకుంటున్నామని తెలిపారు. కొందరు పనిగట్టుకొని మాపై పత్రికలలో తప్పుడు ప్రచార వార్తలు రాయిస్తూ దుష్ప్రచారం చేస్తున్నారని, పాత్రికేయ మిత్రులు నిజానిజాలు తెలుసుకుని వార్తలు రాయాలని పాత్రికేయులకు విజ్ఞప్తి చేస్తున్నామని తెలిపారు.
కొంచెం లౌడ్లీగా మాట్లాడండి.
ఓంకార స్వరూపిణి శ్రీ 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 జగద్గురు బాలయోగిని మాణికేశ్వరి మాత ఆశ్రమం అనేది ఈ ల్యాండ్ ఇది సొసైటీకి సంబంధించింది. ఇది రిజిస్టర్డ్ సొసైటీ, 1980లో రిజిస్ట్రేషన్ అయింది. మా నాన్నగారు ఫౌండర్ పీఠాధిపతి ఆఫ్ the ఆశ్రమం. ఆయన ఈ ల్యాండ్ని అగ్రిమెంట్ చేసుకొని కొని ఆశ్రమం పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిన ల్యాండ్. దీనికి సపరేట్ బైలాస్ ఉన్నాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారమే ఇప్పటి వరకు అంటే 1980 నుంచి 2017 వరకు చక్కగా నడిచింది ఈ ఆశ్రమం. ఉన్నంతలో తృణమో ఫలమో ఉన్న గుళ్ళు గోపురాలన్నీ కట్టి చక్కగా నడిపినాం. అయితే ఇక్కడ ఉన్న గంగాధరాచార్య అనే అతను మా నాన్న దగ్గర ఆయనకు 13 ఏళ్ల వయసు ఉన్నప్పుడు ఒక సహాయం చేయండి అని చేరదీస్తే మా నాన్న వచ్చిన మనిషి. ఆయనకు సహాయం చేసి ఆయనకు చదువు చెప్పించి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ పిల్లల బాగోగులు అన్నీ చూసిన తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అన్నీ చేసిన తర్వాత ఇక రిటైర్మెంట్ టైంలో సన్యాసం పుచ్చుకొని మా అమ్మ దగ్గరకు వచ్చి ఈ ఆశ్రమంలో నేను సేవ చేస్తా అమ్మ, మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము పాత భక్తులం కదా, మీ దగ్గర 40 ఏండ్లు ఉన్నాం కదా అని అంటే మంచిది, పాతోడివే కదా నాయన అని నమ్మి నేను యుఎస్ పోయిన టైంలో వచ్చి ఇక్కడ చేరిండు. చేరితే ఆయన ఏం కంటిన్యూగా ఉండేటోడు కాదు. అంతవరకు ఆయన ఆటోమొబైల్ షాప్ నడుపుకున్న మనిషి. ఆ పిల్లలు మనవలు మనవరాళ్ళని చూడడానికి వచ్చిపోయేటోడే తప్ప పర్సనల్గా కంటిన్యూగా ఉండే మనిషి కాదు. ఇప్పటికీ ఆయన కంటిన్యూగా ఉండడు. అయితే నేను ఇక్కడే కబ్జాలో ఉన్నానని ఆయన దొంగ క్లెయిమ్ చేస్తున్నాడు. ఇది అర్థం చేసుకోండి. కబ్జా అన్న మాట అంటున్నవాడే కబ్జా పెట్టాలని ట్రై చేస్తున్నాడు. ఇది చాలా పెద్ద దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే ఇది ఎవ్వరి కబ్జా కాదు, ఇది సొసైటీ కబ్జా. ఇది సొసైటీ మాత్రమే దీని ఓనరు. నేను పర్సనల్గా నేను దీని ఓనర్ని కాదు. ఈ ఆశ్రమం బైలా ప్రకారం ఈ ఆశ్రమాన్ని బాగోగులు చూసుకునేటువంటి నేను ఒక పీఠాధిపతి ప్లస్ హానరరీ ప్రెసిడెంట్ని. పీఠాధిపతి అనగానే నేను ఇక్కడ మొత్తం అజమాయిషి చెలాయించి నాకే పూజలు చేయాలని అనుకునే మనిషిని కాదు. మా గురువర్యులు మా మాణికేశ్వరి మాత మాకు గురుమాత, మా తండ్రి గారు కూడా నాకు గురువు గారు లక్ష్మీనరసింహారావు గారు, వీరభోగ వసంతరాయలు గారు. వాళ్ళిద్దరికీ మేము పూజలు చేస్తూ వాళ్ళ పాద పూజలు చేసుకుంటూ నడపాలనేది ఈ సంస్థ యొక్క ఉద్దేశమే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. మాణికేశ్వరి మాత భక్తులకు మెయిన్గా నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తుంది ఒకటే, మాణికేశ్వరి మాత అనుగ్రహంతో నా జన్మ వచ్చింది ఇక్కడికి. ఎందుకంటే మా నాన్నకు పిల్లలు లేకపోతే అమ్మ ఆశీర్వాదం పెట్టండి అంటే ఆశీర్వాదం పెడితే పుట్టిన అమ్మాయిని నేను. ఆ జన్మ తీసుకున్న నేను అమ్మకు కానీ అమ్మ ఆ ఆశయాలకు కానీ నేను ఎప్పుడు వ్యతిరేకం పోలేదు, పోను. కాకపోతే అమ్మ పేరు పెట్టుకొని అమ్మ ట్రస్ట్ వాళ్ళు నా మీద దౌర్జన్యం చేసి ల్యాండ్ కోసము గంగాధర్ అనే వ్యక్తిని ఉపయోగించుకొని కబ్జాదారు అని ఒక తప్పుడు క్లెయిమ్ చేస్తున్నారు. అటువంటిది ఏమీ లేదు, ఆయననే ఉంటలేడని ఆయనే తన సాక్ష్యం కోర్టులో ఇచ్చిన సాక్ష్యంలో ఆయన ఓపెన్గా ఒప్పుకున్నాడు. ఆ డిపోజిషన్ కూడా ఉన్నది. OP 759 of 2018 అనే కేసులో 2004లో మొన్న మొన్ననే జిల్లా జడ్జి ముందు వారు వాళ్ళే వాంగ్మూలం ఇచ్చుకున్నారు. మరి అది తప్పంటారా? అదైతే తప్పు కాదు. కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి. ఆశ్రమానికి సంబంధించింది ఈ ల్యాండ్, ఆశ్రమం యొక్క పీఠాధిపతే ఇంపార్టెంట్. వీళ్ళకి ఈ గంగాధర్ కానీ వాళ్ళ గ్యాంగ్ కానీ ఎటువంటి అయిపోయింది. డిక్లేర్ అయిపోయిన తర్వాత నేను జనరల్ సెక్రటరీని ఇప్పటికీ పేపర్ వాళ్ళకు కూడా చెప్పుకుంటా తప్పుడు వార్తలు ఇస్తున్నాడు పాప. దయచేసి విలేకరులు కూడా ఒకటికి రెండు సార్లు డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకొని వార్తలు రాయాలని నేను మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే తప్పుడు వార్తలు రాసి తప్పుడు ఉద్దేశాలు ప్రజల్లోకి తీసుకెళ్తే మీరు తప్పుడు వైపు మార్గం వైపు వాళ్ళని మభ్యపెట్టిన వాళ్ళు అవుతారు. దానికి మరి మేము చట్టరీత్యా చర్యలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కోర్టు ఉత్తర్వులకు ధిక్కారం రాయకూడదు, లేనివి కూడా వార్తలు రాయకూడదు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ మాత్రం విచక్షణతోటి వార్తలు ప్రచురించాలని మేము అనుకుంటున్నాం. ఇక్కడ వ్యవస్థాపక పీఠాధిపతి యొక్క వర్ధంతి రోజు 22వ తారీఖు ఉన్నది, ఈ నెల 22వ తారీఖు. దానికి కావలసిన ఏర్పాట్లన్నీ మేము ఇక్కడ చేసుకుంటున్నాం. చేసుకుంటుంటే ఇక్కడ నువ్వు ఉండొద్దు, వెళ్ళిపోవాలి అని కొంతమంది జనాలను తీసుకొచ్చి ఇప్పుడు ఒక 300 మందిని తయారు చేస్తున్నాడట నా మీద తీసుకురావడానికి. నాకు ఆ వార్తలు కూడా వచ్చినాయి. ఇప్పుడు పోలీస్ వాళ్ళ దగ్గరికి పోయి ఒత్తిడి చేయడాలు, ఆమెను తీసుకొచ్చి బయట వేయండి అని, తర్వాత ఇవన్నీ చేయడాలు వీళ్ళు చేస్తున్నారు. అసలు విషయం ఏంటంటే ఇక్కడ ఆశ్రమంగా మేము నడుపుతున్నాము. భక్తులుగా ఎవరు వచ్చినా స్వాగతమే, అందరినీ మేము ఆదరిస్తాము. వస్తే ప్రసాదం పెడతాం, భోజనం పెడతాము, వారికి కావాల్సిన సత్కార్యాలు చేసి భగవంతుని భక్తుల్లో చూసుకొని మేము కూడా వారికి సత్కారం చేసి పంపిస్తాం. అంతేగాని కబ్జా పెట్టడానికి వచ్చినా కబ్జాదారు అని మాట్లాడుతున్న వానికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళని ఎవరినైనా మేము వదలము. మేము లీగల్ చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళ మనుషులకు కబ్జా పెట్టాలన్న ఆలోచన వచ్చిందో ఇక వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆశ్రమాన్ని ఉండనివ్వరు. దీన్ని వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు వాడతారు అనేది ఖచ్చితంగా మనకు తేట తెల్లనవుతుంది. కనుక ప్రజలు దయచేసి దీన్ని గమనించాలి. మేము ఇప్పటి వరకు ఒక్క మాట కబ్జాని మాట్లాడలేదు. ఎందుకంటే ఇది ఆశ్రమం కబ్జా, ఆశ్రమం అంటే సొసైటీది కబ్జా.
ఇక్కడ గుళ్ళు గోపురాలు కట్టి ఒక హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఈ ఇంత పెద్ద ల్యాండ్ని చాలా కష్టపడి మా నాన్న కాపాడి ఇప్పటి వరకు తెచ్చిండు. ఆయన తరం కాకపోతే ముందు తరమైనా దీన్ని నడుపుతాడన్న ఆశతోటి ఆయన పెట్టుకున్నాడు. ఇప్పుడు మేము మాకు కావాల్సి మేము చేయగలిగినంత వరకు దీన్ని డెవలప్ చేసి మా ముందు తరానికి ఇంకా అందిస్తాం. ఎందుకంటే హిందూ ధర్మానికి ఇది ఒక వేదిక కావాలి, ముందు తరాలకు ఎన్నో సేవలు చేయాలనేది మా ఉద్దేశం అంతే. మీరు దయచేసి గమనించాలి. ఎవ్వరు ఎటువంటి తప్పుడు వార్తలు చెప్పినా మీరు దాన్ని దయచేసి మీరు మనసులోకి తీసుకోవద్దు. ఎందుకంటే దీన్ని మసిబూసి మారేడుకాయ చేసి ఈ మొత్తం ల్యాండ్ని కబ్జా పెట్టి మింగేయాలని మాణికేశ్వరి మాత ట్రస్ట్ యానగొంది వాళ్ళు చాలా కంకణం కట్టుకొని వాళ్ళ యొక్క ఏజెంట్గా ఈ గంగాధర్ని వాడి మాణికేశ్వరి మాత భక్తులందరినీ మభ్య పెడుతున్నారు. దయచేసి ఆ మభ్యపెట్టే దాంట్లోకి మీరు వెళ్ళకండి. ఇల్లీగల్ పనులకు ఎవ్వరూ రాకండి. ఎందుకంటే లీగల్ చర్యలు మేము ఖచ్చితంగా తీసుకుంటాం. ఇక్కడ నేను పోరాటం చేయడానికి మౌన పోరాటం చేస్తున్నా దీని గురించి. ఎందుకంటే ఆడపిల్లనని కూడా చూడకుండా, ఒక స్త్రీనని కూడా చూడకుండా చాలా అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. నన్ను ఇక్కడ కనీసము ఇక్కడ ఉన్న సౌకర్యాలను కూడా, వాష్రూమ్ సౌకర్యాలను కూడా వాడనీయకుండా నన్ను నానా హింస పెడుతున్నారు. ఇక్కడ వాళ్ళు వచ్చి ఆ దౌర్జన్యాన్ని మీరు గమనించాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రత్యక్షంగా చూస్తున్నారు. చెట్టు కింద నుంచి కదలొద్దని ఒకడు, రూములకు పోవద్దని ఒకడు, నన్నైతే నరకం చూపిస్తున్నారు. ఈ నరకానికి శిక్ష తప్పదు. అటు భగవంతుడు వేస్తాడు, ఇటు లీగల్గా వీళ్ళు పోలీస్ వాళ్ళు కానీ కోర్టు కానీ ఖచ్చితంగా వేస్తుంది. మాకు అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. మీరు కనుక ఇక్కడ మా మీద అటాక్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేస్తా అంటే మరి మీ మీద కూడా చర్యలు తప్పవు. కాబట్టి దయచేసి ఒక విషయం మీద మీరు ముందుకు పోతున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, ధర్మం ఎటువైపు ఉందని చూసుకోండి దయచేసి.
ఎవిడెన్స్ ఉంటే చూపివ్వండి.
అది ఇదొకటే మనవి మాది. ఇక కార్యక్రమాల గురించి మీకు చెప్తున్నాను. చెప్తా. గంగాధరాచారి, జగ్జీవన్ రెడ్డి, శివయ్య ఇంకా తదితరులు 21 మంది మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద 218 of 2025 అనే ఎఫ్ఐఆర్ బుక్ అయి ఉంది. ఒకవేళ పోలీస్ వాళ్ళు దయచేసి దీని మీద సహకారం చేసి దీని మీద యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అందులో ఉన్న అక్యూజ్డ్ నేను ఇచ్చిన కంప్లైనెంట్ మీద దౌర్జన్యం చేస్తుంటే దయచేసి మీరు చూస్తూ ఊరుకోవద్దని నేను ప్రాధేయపడుతున్నాను, నన్ను కాపాడండి అని. ఇంతకు మించి నేనేం చెప్పేది ఏం లేదు. ఇటు ప్రభుత్వానికి, పోలీస్ వారికి నా రిక్వెస్ట్ అంతే. ప్రజలకు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు నిజానిజాలు తెలుసుకోండి. భక్తులుగా ఎంతమంది వచ్చినా నేను ఆదరిస్తా ఈ ఆశ్రమానికి. కానీ కబ్జాదారు గంగాధరు విషయం కానీ జగ్జీవన్ రెడ్డి పంపిస్తే కానీ వస్తే మాత్రం ఊరుకునేది ఏం లేదు. వాళ్ళ మీద చర్యలు మాత్రం తప్పవు అనేది మీకు మనవి చేస్తున్నాను.